మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేనండి బీరకాయ పులుసు. బీరకాయ పులుసు ఏంటి అనుకుంటున్నారా? కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా బీరకాయ ముక్కల్ని కొన్ని పెద్దవిగా కొన్ని చిన్నవిగా కోసుకొని ఆయిల్ పెట్టుకొని కొంచెం పోపు దినుసులు వేసుకున్నాను. అందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. తర్వాత చిన్న ముక్కలన్నీ కొంచెం ముందు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒకరోజు అనుకోకుండా ఒక కూరలో వేయపోయి ఒక కూరలో పులుసు వేసి, బీరకాయ కూరలో పులుసు వేసేసాను. కానీ అయ్యో ఇదేంటి ఇలా వేస్తాను అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకో బాగా ఫ్రై చేశాక కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా వేయించాక ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలు వేసుకోవాలి. తర్వాత నువ్వుల పొడి, మీకు తెలుసు కదా, అవిసె గింజల పొడి కంపల్సరీ వేస్తాను. అలాగే ధనియాల పొడి కూడా వేసాను. ధనియాల పొడి ఎలా వేస్తాం అలాగే అవిసె గింజల పొడి కూడా నేను ప్రతి కూరలోనే యాడ్ చేస్తాను. ఎందుకంటే గుండెకి చాలా మంచిది. మనం అది అలవాటుగా మార్చేసుకోవాలి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది. ఇది చూడండి అయిపోయింది కర్రీ. కాస్త మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిస్తేనే కూర అనేది టేస్టీగా అనిపిస్తుంది. అప్పుడు కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలి. బీరకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది చింతపండు, మునగాకు చింతపండు కలిపి నేను స్టోర్ చేసుకుంటాను కదా, అదే నేను కూరల్లో వాడేస్తాను. ఒక పక్క మనకి ఆకుకూరలు అందినట్టుగా కూడా ఉంటాయి కదా, ఐరన్ ఎక్కువగా అందుతుంది. ఇదిగా అయిపోయింది చూడండి కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే బీరకాయ పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొందరు టమాటా వేస్తారు, ఒకసారి ఇలా పులుపు వేస్తే ఇది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అలాగే ఈ కూర ఎలా ఉందో ఒక్క కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇగో నేను లాస్ట్లో వెల్లుల్లిపాయలు ఇలా వలవకుండానే వేసేస్తాను. తినే మేము తినేటప్పుడు అవి ఒలుచుకొని నేను మా వారు తింటాము. అందుకే కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది అనమాట. అలాగే కొత్తిమీర కూడా నేను ఎక్కువ వేస్తాను ఇందులోని. మనకి ఆకుకూరలు కూడా యాడ్ అయినట్టుగా ఉంటాయి కదా. ఇగో చూడండి, నేను టేస్ట్ అయితే చూస్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా చాలా బాగా ఉడికిపోతాయి లాస్ట్లో వేసినని. ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ కూర ట్రై చేయండి. మంగళం నిత్య శుభమంగళం.